అందించాలని ఆయన ఆశలో ఎవరితో ఎవరు సహకరించారు? సంఘము సహకరించింది. హల్లెలూయా. ఆ సంఘములో అలుగులు లేవు, సనుగులు లేవు, గొడవలు లేవు, ఇతర రాజకీయాలు లేవు. ఆ సంఘం అంతా కూడా ఐక్యత కలిగి ఉంది. చప్పట్లు కొడతాం, దేవునికి స్తోత్రం. సేవకుని మాట వింది, సేవకుడు చెబుతున్న మాటల మీద లక్ష్యం ఉంచింది ఆ సంఘము. మా సేవకుడు డాక్టర్ ఉద్యోగాన్ని వదిలిపెట్టేసి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని బోధించి మా బ్రతుకుల్ని మారుస్తున్నాడంటే ఆయన కార్చే కన్నీరు మా కోసమే. ఒక సేవకుడి దగ్గర నుంచి కోరుకోవాల్సింది మనం ఆశీర్వాదం, ప్రార్థన. అంతేగాని ఆ సేవకుడిని నిర్దోషి, ఏదో దొంగన దొంగగానో అబద్ధికుడుగానో మోసగాడుగానో చిత్రీకరిస్తారు చూసారా, అటువంటి వారి జీవితాలకి పెను ప్రమాదం అనేది సమీపించి ఉంటుంది. ఎప్పుడు కూడా సేవకుడి నుంచి మనం కోరుకోవాల్సింది ఆశీర్వాదం, ప్రార్థనే. ఆయన ప్రార్థన చేస్తే చాలు మాకు అనే ఆశ తప్ప వేరొక ఆలోచన దేవుని సేవకుని మీద ఉండకూడదు. ఆ సేవకునికి మనం ఎప్పుడు ఎంత సహకరిస్తామో మన జీవితాలు అంత దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఒక సేవకుడు చేసేది ఎవరి పని? దేవుని పని. హల్లెలూయా. ఒక సేవకుడు చేసేది దేవుని పని కాబట్టి ఆ దేవుని పనిలో మనం కూడా సహకరిస్తే, ఐక్యతగా ఉంటే ఆ పని ఇంకా విస్తరించింది. ఈయన వెయ్యి గ్రామాలకి సువార్త అందించాలని చెప్పి అక్కడున్న ప్రజలకు చెబితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాత్రగా మారారంట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాత్రగా మారి దేవుని సన్నిధిలో ఆయనకి ఉపయోగకరంగా మారి ఆ వెయ్యి గ్రామాల టార్గెట్ని పూర్తి చేశారంట. చెప్పలు కొడతాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన తన కుటుంబాన్ని విడిచిపెట్టేసి పన్నెండు సంవత్సరాలు వాళ్ళ ప్రాంతంలోనే ఉండి సేవ చేశాడు. కనీసం తన భార్య కూడా లేదు ఆయన దగ్గర. తన భార్య చావు బ్రతుకులో ఉన్నానని ఒక లెటర్ వస్తే ఆ లెటర్ చూసి అక్కడికి వెళ్ళలేదంట. ప్రభు చిత్తం అని చెప్పి వదిలేశాడంట. ఆమె చనిపోయింది. కానీ సేవకుడు మాత్రం సంఘం ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి తన భార్య మరణానికి కూడా వెళ్లకుండా దేవుని సన్నిధిలో దేవుని కొరకు అలాగే నిలబడిపోయి సేవ చేశాడంట ఆయన. ఆయనకి అనేకమైన సమస్యలు, అనేకమైన వ్యాధులు, బలహీనతలు ఎన్నో వచ్చినాయి. అనేకులని ప్రభువు తిప్పాడు. ఆయన ఆ వెయ్యి గ్రామాలని పూర్తి చేసిన తర్వాత పెద్ద మిషన్ దక్షిణాఫ్రికా మొత్తం యేసయ్య వెలుగుతో నింపేశారు. ఆ యేసయ్య వెలుగు నింపిన తర్వాత ఆయన కూడా చనిపోయాడు. ఆయన భార్య చనిపోతే వెళ్ళాడు. ఆయన కుటుంబాన్ని విడిచిపెట్టేశాడు. ఆయనకు వచ్చే రాబడిని వదిలేసేశాడు. దేవుని కోసం దేవుని సేవ అలాగే కరిగిపోయాడు. ఆయన ఎలా చనిపోయాడు తెలుసా? ఎలా చనిపోయాడు? ఆయన ఒక గుడిసెలో ప్రార్థన చేసుకుంటున్నాడు. గుడిసెలో ప్రార్థన చేసుకున్నా అలాగే మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా అలాగే మోకాళ్ళ మీద చచ్చిపోయాడు. ప్రభునందు మోకాళ్ళ మీద చనిపోతే అది ఎవరికి తెలియలేదు. ఇక ప్రార్థన చేసుకుంటారు అనుకున్నారు. వెళ్ళి చూస్తే అలాగే అలాగే మోకాళ్ళ మీద ఉంటే ఆయన్ని పట్టుకోవడానికి భయపడినప్పుడు పట్టుకుంటే ఆయన అలాగే కూలిపోయాడు. ఆ దేశమంతా కన్నీరు వచ్చింది.
మా కోసం ఇంగ్లాండ్ దేశాన్ని వదిలిపెట్టేసి వచ్చి మా మధ్యలోకి వచ్చి సౌకర్యం లేకుండా అనారోగ్య పరిస్థితులు. ఇంగ్లాండ్ దేశంలో ఎలా ఉంటారు చూడండి, ఎలా ఉంటారు? తెల్లగా ఉంటారు. ఇంగ్లాండ్ దేశంలో తెల్లగా ఉంటారు. దక్షిణ ఎలా ఉంటారు? నల్లగా ఉంటారు. ఈ తెల్లటి మనిషి ఆ వాతావరణం తట్టుకోవడం కూడా కష్టం. ఆ వాతావరణం తట్టుకోవడం కూడా చాలా కష్టమే. అవన్నీ తట్టుకొని అక్కడే సేవలో ప్రభు కోసం అక్కడే చనిపోతే, అక్కడ చనిపోయిన తర్వాత ఈ కబురు ఆ దేశానికి వెళ్ళింది, ఇంగ్లాండ్ దేశానికి. వెళ్ళిపోయినప్పుడు ఆ దేశం వాళ్ళు వచ్చి, ఆయన మా దేశానికి సంబంధించిన ఆయన, ఆయన మంచి సేవకుడు, మా దేశానికి మేము తీసుకెళ్ళిపోతాం అని అడిగితే.